Amma Terrace గార్డెన్కి స్వాగతం. ఎప్పుడు మా మమ్మీ వచ్చేది, ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే మా మమ్మీ వాళ్ళు ఊరికి వెళ్ళారు. కూరగాయలు అన్నీ పండిపోతున్నాయని చెప్పి నేనే వచ్చాను కోయనీకి. సో అట్లా నేను వీడియో తీస్తున్నా. ఈరోజు మనం పొట్లకాయ, బీరకాయ, బెండకాయ, కొన్ని దొండకాయలు కోసుకుందాం. కాకరకాయలు కూడా ఉన్నాయి. మనం పొట్లకాయలు కోసుకుందాం. పొట్లకాయలు బాగా పండిపోతుందని చెప్పి నేనే కట్ చేస్తున్నాను. ఇది ఎరిగిపోయింది కింద పట్టుకుంటే. ఇంకోటి ఉంది అక్కడ, అదే కోసుకుందాం. ఇక్కడ ఇంకా మూడు ఉన్నాయి, అవి కోసేద్దాము. ఇక్కడ ఇంకోటి ఉంది. మొత్తం అయితే 6 పొట్లకాయలు వచ్చాయండి. ఇదిగోండి, ఇక్కడ 5, ఇక్కడ 2, ఇక్కడ 2, మొత్తం 6 పొట్లకాయలు వచ్చాయి. ఇప్పుడు కొన్ని బీరకాయలు ఉన్నాయి, ఆ బీరకాయ కోసుకుందాం. బీరకాయలు తిప్పి కాకరకాయ ఎందుకు వస్తున్నా అంటే బీరకాయలు ఇంకా పెద్దగా అవ్వలే అని చెప్పి కోయలేదు. కాకరకాయలు కోసుకుందాం. ఇక్కడ ఇంకోటి ఉంది, ఆ లోపల ఉన్నాయి పెద్దవి, అవి కోసుకుందాం. నేను ఎందుకు ఏమి మాట్లాడతలే అంటే మమ్మీ లైక్ ఏదో ఒకటి ముచ్చట చెప్తూ ఉంటుంది, నేనేం చెప్పను కదా, నాకు తెలియదు కాబట్టి అందుకే నేను మాట్లాడతలేదు. ఇక ఇరుక్కుపోయింది. మొత్తం 4 వచ్చాయి ఇప్పుడు కాకరకాయలు. ఇంకా వెనక పక్కన వెనక కోసుకుందాం. ఇది ఇంకొక కాకరకాయ ఉంది. ఇది ఇప్పుడు ఇది ఇక్కడ ఇంకా 5 ఉన్నాయి, ఇక్కడ కోసుకుందాం అది కూడా. ఏడొకటి ఉంది, ఇది మళ్ళీ ఇది ఇక్కడ లోపల ఒకటి ఉంది, ఈ లోపల కోసుకుందాం. ఇది చిన్నగా ఉంది కానీ వదిలేద్దాం. ఆడిపక్క కూడా పెద్దగా ఉన్నది. ఇది ఒక్కటే కోద్దాం, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇది ఒక్కటే కోద్దాం.
మొత్తం ఇన్ని కాకరకాయలు వచ్చాయండి. నెక్స్ట్ ఇప్పుడు బెండకాయలు కోసుకుందాం. బెండకాయల తర్వాత ఏదో కొన్ని రెండు దొండకాయలు ఉన్నాయి, రెండు దొండకాయలు కోసేసుకుందాం. అయితే బాగా పెద్దగా వచ్చి ఏంది ఏమంటారు, ఏదో నాకు తెలియదు ఏమంటారో, ముదిరిపోయింది అంటున్నారు. ముదిరిపోయిందని చెప్పి మా అక్క చెప్పింది కాబట్టి నేను వచ్చి మళ్ళీ కోస్తున్నా. ఇదే కోసేద్దాము. బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కోద్దాము. ఇక్కడ ఉంది. ఇది బాగా ముదిరిపోయినట్టుంది, ఇలా బాగా లావు ఉంది, రావట్లేదు. రావట్లే, గట్టిగా ఉంది బాగా. ఇక్కడ ఉన్నాయి. అటు పక్క కొన్ని ఉన్నాయి, అడవి కోద్దాము. చేత్తోనే బాగా చేస్తుంది, చేత్తోనే బాగా బాగా ఈజీగా వస్తుంది. అదేంది కత్తెరతో కన్నా. అంతే ఇటు పక్క తక్కువ, ఇటు పక్క లేవు, అటు పక్క మూడు ఉన్నాయి, అది కోసుకుందాం. ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి, రెండు బెండకాయలు కోసుకుంటే చాలు. మొత్తం ఇన్ని బెండకాయలు వచ్చాయండి. సొరకాయ పెద్దగా నా చేయి అంత ఉంది కాబట్టి కోసేస్తున్నాను. ఇప్పుడు బీరకాయలు నాలుగు ఉన్నాయి, ఆ నాలుగు బీరకాయలు కోసేద్దాం. ఇప్పుడు ఒక బీరకాయ ఇక్కడ ఒక బీరకాయ ఉంది, మళ్ళీ ఆడ ఇందాక చూపించాం కదా ఇది బీరకాయ, ఇక్కడ మిగతా బీరకాయలు అక్కడ ఉన్నాయి, అదే కోసేసుకుందాము ఇప్పుడు పోయి. ఏదో బీరకాయ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి. సో ఫస్ట్ ఇవి కోసేసుకుందాం మొత్తం. ఇది కోసేద్దాము. గట్టిగా ఉన్నాయి బాగా, కోయడానికి రావట్లేవు. మొత్తం మూడు బీరకాయలు, అంటే మొత్తం నాలుగు ఉన్నాయి, ఆడ ఒకటి ఉంది, ఈడ రెండు ఉన్నాయి. బీరకాయ కోసినప్పుడు నాకు ఇక్కడ కొన్ని వంకాయలు పడ్డాయి, ఆ వంకాయలు కోసుకుందాం ఇప్పుడు. అంటే ఈ వంకాయలు కూడా నా ఫింగర్ అంత ఉన్నాయి, అంటే ఫింగర్ అంత ఉన్నాయి. సో అవి కోసేద్దామని చెప్పి కోస్తున్నాను. ఒకటి పెద్దగా ఉన్నాయి కోస్తున్నాను, చిన్నగా చిన్నగా కోయట్లేదు.
ఈడొకటి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి, అవి కోసేద్దాము. ఆకులు కట్ చేసినట్టున్నాను. ఇన్ని వచ్చాయి వంకాయలు. ఇంకా ఎక్కడ ఉన్నాయో చూసి, ఇంకా ఎక్కడ ఉన్నాయేమో చూసి కట్ చేసుకొని చూపిస్తాను. ఇన్ని వచ్చాయి. ఈ వంకాయ వేరు, ఆ వంకాయలు వేరు. ఈ వంకాయలు లావు ఉన్నాయని చెప్పి కోస్తున్నారు, ఆ వంకాయలు పొడుగు ఉంటే కొయ్యాలి. ఇంకా అటు ఉన్నాయేమో చూద్దాము. ఇది కోద్దాం, ఇది లావు ఉంది కాబట్టి ఇది కోద్దాము. అది నెక్స్ట్ టైం హార్వెస్టింగ్కి కోసుకుందాం, నెక్స్ట్ టైం కోసుకుందాం. ఈ చెట్టుకి అయితే రెండు వచ్చాయి. ఈ వంకాయలు డిఫరెంట్, ఆ వంకాయలు డిఫరెంట్ కదా. ఇప్పుడు మనం కనకాంబరాలు కోసుకుందాము. అంటే కనకాంబరాలు చాలా ఉన్నాయని చెప్పి కనకాంబరాలు కోసుకుంటామా అన్నాను. అమ్మలో కూడా ఉన్నాయి, అది కోసుకుందాం పోయి. ఫస్ట్ ఇది కోసుకున్నాక ఇది అంతనే చూపిస్తే లాగ్ అవుతుంది అని చెప్పి చూపించట్లేదు. మొత్తం చెట్లు అంటే మొత్తం పూలు తీసుకున్నాక చూపిస్తాను. మొత్తం అయితే ఎన్ని పూలు వచ్చాయి, అక్కడి నుంచి కోసుకొచ్చాను. మొత్తం అయితే ఎన్ని పూలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అన్ని ఏంది కోసిన అన్నీ చూపిస్తాను. ఈరోజు అయితే జంబో హార్వెస్ట్ అనుకుంటా కదా. సో ఇప్పుడు ఏమేమి వచ్చాయో చెప్తాను. బీరకాయ వచ్చింది, ఏంటిది ఇది? సొరకాయ, పొట్లకాయ, కనకాంబరాలు, బెండకాయ, వంకాయలు, కాకరకాయ, ఇంకా కొన్ని దొండకాయ, రెండు దొండకాయలు. ఇప్పుడు కొన్ని స్వీట్ లెమన్ చూశాను, కోసేసి అది కూడా. స్వీట్ లెమన్ మొత్తం మూడు వచ్చాయి. ఇక్కడ ఒకటి ఉన్నాయి, మళ్ళీ ఏడ ఇంకా ఇంకోటి ఇక్కడ ఉంది. ఇక్కడ ఇది కోసేద్దాం, ఇది కూడా పండింది. ఇది ఇవన్నీ పండాయని తీసుకున్నాను. ఇది తింటే చాలా బాగుంటుందని చెప్పి కడుక్కొని ఇప్పుడే తిన్నాము. సో ఇప్పుడు అన్నీ వచ్చి చూపిస్తాను. సో ఈ రోజుకైతే ఇన్ని వచ్చాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాము మేము ముందుకి. అంటిల్ then Tata, బాబాయ్.